సాధిస్తాం, సాధిస్తాం. రక్తాన్నైనా చిందిస్తాం. రక్తాన్నైనా చిందిస్తాం. మాదిగల ఐక్యత, బాలకృష్ణ మాదిగ నాయకత్వం, మాదిగ మాదిగ కులాల ఐక్యత, జై మాదిగ, బాలకృష్ణ మాదిగ నాయకత్వం. మాదిగల ఐక్యత, బాలకృష్ణ మాదిగ నాయకత్వం, మాదిగ మాదిగ కులాల ఐక్యత, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. వర్గీకరించాలి ఎస్సీలను ఏబిసిడీలుగా, వర్గీకరించాలి ఎస్సీలను ఏబిసిడీలుగా, ప్రవేశపెట్టాలి ఎస్సీ బిల్లును వెంటనే, ప్రవేశపెట్టాలి ఎస్సీల బిల్లును వెంటనే, ప్రవేశపెట్టాలి ఎస్సీలను ఏబిసిడీలుగా, ప్రవేశపెట్టాలి ఎస్సీలను ఏబిసిడీలుగా. జై మాదిగ, జై మాదిగ, బాలకృష్ణ మాదిగ నాయకత్వం, మాదిగ మాదిగ కులాల ఐక్యత.
గతంలో పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు కూడా మరి మాదిగ ఉపకులాలకు వర్గీకరణ చేయడానికి మేము అంగీకరిస్తున్నామని ఆయన ఉత్తర్వు ఇచ్చారు. నిన్నగాక మొన్న జరిగిన సుప్రీంకోర్టులో మరి ఈ కేసుపై వాయిద్యం నడిచింది. దానిపైన మరి కర్ణాటక రాష్ట్రం నుంచి కానివ్వండి, తమిళనాడు రాష్ట్రం నుంచి కానివ్వండి, అలాగే పంజాబ్, హర్యానా రాష్ట్రాల నుంచి ఆయా ఆయా హైకోర్టుల ఏజీలను సుప్రీంకోర్టుకు పంపించడం జరిగింది. మన రాష్ట్రంలో ఉన్న మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క లాయర్ను కూడా పెట్టలేదు. అంటే మాదిగల పట్ల ఆయనకు వివక్షత ఉంది. మాదిగలందరూ కూడా ఎవరైతే మాకు న్యాయం చేస్తారో వారి పక్షాన మేము నిలబడాలనే ఉద్దేశంతో మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారు మరి ఆయన యొక్క ఆధ్వర్యంలో మేమందరం కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు తెలియజేయలేని ఆయన గత డిసెంబర్ నుంచి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రకటించారు. అదే ప్రకారంగా ఎన్డీఏకి మరి భారత ప్రధానమంత్రి గారు మరి మోదీ గారు ABCD వర్గీకరణ మేము కేంద్రంలో కట్టుబడి ఉన్నామని చెప్పారు. ఆ ప్రకారంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూడా మద్దతు ఇస్తున్నారు. ఇటీవల కాలంలో ఈ రోజున మరి గుంటూరులో జరపతలపెట్టిన ABCD వర్గీకరణ మరి కార్యకర్తల మీటింగ్ని మరి నిర్వీర్యం చేశారు. దానిపైన ఈరోజు జిల్లాలో పెద్ద ఎత్తున మరి కార్యకర్తలతో ప్రెస్ మీట్ పెట్టమని మరి మా నాయకుడు ఆదేశించడంతో మా జిల్లా నాయకుడు రతన్ రాజు గారు, అలాగే ఝాన్సీ లక్ష్మి గారు, మరి బాల వెంకటేశ్వరరావు గారు, మరి పసుపులేటి చిన్నబాబు గారు, ఇంకా తదితర పెద్దలందరూ కూడా మరి ఈ సమావేశంలో మాట్లాడతారు. వారి యొక్క మరి మాకు రాబోయే కాలంలో ABCDలు ఎవరైతే చేస్తారో వారికే మా జిల్లా తరఫున పూర్తి మద్దతు ఉంటుంది. అదేవిధంగా భీమవరం నియోజకవర్గంలో మాదిగలకు చాలా చిన్న చూపు చూస్తున్నారు ప్రస్తుతం ఉన్న పాలకులు. మమ్మల్ని ఎవరైతే మా అక్కను చేర్చుకుని మా యొక్క సమస్యల పరిష్కారానికి ముందుకు వస్తారో భీమవరం నియోజకవర్గంలో కూడా ఆ విధంగా మా మద్దతు ఎన్డీఏ పక్షాన ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఝాన్సీ లక్ష్మి, పశ్చిమ గోదావరి జిల్లా మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు భీమవరంలో జరుగుతున్నటువంటి అంబేద్కర్ భవన్లో జరుగుతున్న మీటింగ్కి మేము అందరం రావడం అనేది జరిగింది. అన్నగారు ఇచ్చిన ఆదేశం ప్రకారం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది. జగన్మోహన్ రెడ్డి అయితే ఏమంటున్నాడో ఆయన మాదిగల పట్ల చిన్న చూపు అయితే చూస్తున్నాడండి. ఆయన చేస్తున్న కార్యాలన్నీ మాదిగలకు అన్ని వ్యతిరేకంగా చేస్తున్నారు. ఈరోజు అన్నగారు ఇచ్చిన కార్యం ప్రకారం ఈరోజు ఎన్డీఏకి మేము సపోర్ట్గా ఉన్నాం. అన్నగారు ఇచ్చిన కార్యాచరణ ప్రకారం ఆయన అడుగుజాడలో మేము నడవడానికి సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి సిద్ధంగా ఉన్నామని ఈరోజు చెప్తున్నాము.
చేసేలాగా మేమందరం మరి మందకృష్ణ మాదిగ గారి సపోర్ట్తో ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నాం. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో మరి 7 నియోజకవర్గాల్లో కూడా మా మాదిగల మరి నాయకులు ఎవరైతే ఉన్నారో అందరం కూడా ఏకతాటిపై మరి ప్రచార కార్యక్రమంలోను ప్రసారం చేసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని గద్దెక్కించే వరకు మేమందరం కృషి చేస్తామని, అది మందకృష్ణ మాదిగ గారి సాక్షిగా మేము పశ్చిమ గోదావరి జిల్లాని మేమందరం కూడా తిరిగి ఒకే రీతిలో ఎలక్షన్లో ప్రతి ఇంటింటికి తిరిగి మా మాదిగ గృహాలను తిరిగి సందర్శించి మా మాదిగలకు జరిగిన అన్యాయాన్ని ఎండగట్టేలాగా ప్రతి ఇంటికి మా మాదిగలకు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే అన్యాయం చేశారో ఆ అన్యాయాన్ని తెలియజేసి మా మాదిగ ఓట్లతో కాకుండా మా మందకృష్ణ మాదిగ గారు మరి ఆరోగ్యశ్రీ, వృద్ధులు, వితాంతులు అన్ని రకాలుగా మరి ఆయన పోరాట ఫలితమే మరి మందకృష్ణ మాదిగ గారి యొక్క ఓట్లు అన్ని వర్ణాల్లోనూ అన్ని కులాల్లోనూ ఉన్నాయి. కాబట్టి మేము ఈ ఎలక్షన్లో మాత్రం ఎన్డీఏకే ఓటు వేయించి ఎన్డీఏని గద్దెక్కిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మందకృష్ణ మాదిగ గారి తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అలాగే ఒక స్టేట్ నుంచి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి ఒక లాయర్ని పెట్టడం కోసం అని అడిగితే ఒక లాయర్ను కూడా పెట్టలేని స్థితిలో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉండడం చాలా బాధాకరమైన విషయం. అలాగే మాదిగల పట్ల జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న, లేకపోతే మాదిగల పట్ల జగన్మోహన్ రెడ్డి గారు చిన్న చూపు చూస్తున్న దాన్ని బట్టి మేమందరం కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. న్యాయ పోరాటం చేస్తున్నామని చెప్తున్న సుప్రీంకోర్టే చెప్తున్నప్పుడు ఒక లాయర్ను కూడా పెట్టలేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. అలాగే ఈరోజు మా నాయకుడు తీసుకున్న ఆలోచన ప్రకారము మాకు ఎవరైతే మద్దతు తెలుపుతారో, ఎవరైతే ABCD వర్గీకరణ కోసమో మాకు మద్దతు తెలుపుతున్నారో వారికి మాత్రమే మేము వారికి సహకరిస్తామని, వారి పూర్తి మద్దతు తెలుపుతామని. అలాగే ఈ రోజున మా అధినాయకుడు కృష్ణన్న గారు, మందకృష్ణ మాదిగ గారు ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిందిగా ఆయన కోరుతున్నారు. కాబట్టి మేమందరం కూడా, మాదిగలందరూ కూడా, మాదిగతో ఉన్న ఉపకులాలందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి మేమందరం కూడా మద్దతు తెలుపుతున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
కాదు, ఈ ప్రభుత్వం అంతా కూడా రెడ్ల రాజ్యమే అయింది. కనుక ఈ వర్గీకరణ అంశాన్ని రోజు రోజుకి వెనకదొక్కి ఉన్నది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి అన్నగారు తీసుకున్న, కృష్ణన్న గారు తీసుకున్న కీలకమైన నిర్ణయం అంటే ఎన్డీఏ ప్రభుత్వానికి మేము కట్టుబడి ఉన్నామని, ఎన్డీఏ ప్రభుత్వానికి ఈ రాజ్యాధికారం ఈసారి మేము ఎన్డీఏ ప్రభుత్వానికి పైన కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ మన టీడీపీ, జనసేన, బీజేపీకి మేము ఎంఆర్పిఎస్ అంతా కూడా మద్దతు ఇచ్చి ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటింటికి వెళ్ళి మా ఎంఆర్పిఎస్ ఓటింగ్ శాతం అంతా కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారం వచ్చే వరకు మా గ్రామ స్థాయి నుంచి ప్రతి ఇంటింటికి కూడా మేమందరూ కూడా ప్రచారం చేసి మా ఎంఆర్పిఎస్ సత్తా ఏంటో చూపిస్తామని, నెక్స్ట్ అధికారం వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వం, పైన వచ్చేది మాత్రం మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. మాకు ఏజెండా ఏంటంటే ఎస్సీ వర్గీకరణ కోసం మా అన్నగారు ఇచ్చిన సూచన ప్రకారం మా ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలబెడతామని అందరు కూడా తెలియజేస్తున్నాను. వర్ధిల్లాలి కృష్ణన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణన్న గారి నాయకత్వం.